నిద్ర ఒక సాక. ఒక్కసారి నిద్రపోయారు, ఒక మాట చెప్తాను. దేవుడు సశరీరుడుగా రక్తమాంసములతో సామాన్య శరీరంలో ఉన్న ఉన్న ఆఖరి గడియలు అవి. అప్పుడు ఒక్కసారి ఆపర్చునిటీ పోయింది. తర్వాత యేసు శిలువకి ఎక్కాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. లేచిన తర్వాత పునరుద్ధారణ అయ్యాడు. పునరుద్ధారణ అయిన తర్వాత మనందరూ తెలుసు, ఈ శరీరం ఏం శరీరం అంటే మహిమా శరీరం. ఆ సామాన్యమైన శరీరము కాదండి. They lost the opportunity for ever. వారి సాకు యొక్క ఖరీదు ఏంటంటే దేవుణ్ణి ఆఖరి గడియల్లో ప్రార్థన ద్వారా ఎత్తిపట్టే ఆ సువర్ణ గడియలు వారు ఏం చేశారండి? కోల్పోయారు. తిరిగి ఎప్పుడైనా వచ్చిందండి? ఎప్పటికి రాదు, రాబోదు. నేను let me tell you this, once you lose an opportunity of praying, రాసి పెట్టుకో, you have lost opportunity for ever. ఆ రోజు అవకాశం కోల్పోతే ఆ రోజు ఆశీర్వాదం నువ్వు కోల్పోయినట్టే. జీవితంలో మళ్ళీ నువ్వు ఎన్ని కోట్లు బిచ్చమెత్తినా దేవుని అడిగినా తిరిగి అవకాశం రాదో, రాబోదు. ఎందుకు తెలుసా? మలాకి మూడవ అధ్యాయం ఒకటో వచనం మనం అంటాం, ఒక్కసారి స్కిప్ అయితే ఏంటండి? ఒక్క ప్రార్థన కూడికి ఎగ్గొడితే ఏంటి? ఒక్క సండే ఎగ్గొడితే ఏంటి? ఒక్క ఆదివారం ఎగ్గొడితే ఏంటి? ఒక్క రోజు కుటుంబ ప్రార్థన ఎగ్గొట్టే ఎగ్గొడితే ఏంటి? ఒక్కసారి సేవకునితో కలిసి చేసే ప్రార్థన ఎగ్గొడితే ఏంటి? ఒక్కసారి సంఘ ప్రార్థన ఎగ్గొడితే ఏంటి? ఒక్కసారి ఆదివారపు కూడికి ఎగ్గొడితే ఏంటట, ఏమవుతుందండి అని చాలాసార్లు తుస్కారంగా, తృణీకారయుక్తంగా లైట్ తీసుకునే దూరంలో ఉండొచ్చు. బైబిల్ జ్ఞాపకం చేస్తూ ఉంది, మలాకి మూడవ అధ్యాయం ఒకటో వచనం, ఒక్క కూడికే కావచ్చు, ఒక్క అవకాశమే కావచ్చు, ఒక్క ప్రార్థన సమయమే కావచ్చు, కానీ తిరిగి రాని కోలుకోలేని నష్టం ఎలా ఉంటుందో ఒక్కసారి కలిసి చదువుకుందాం. మలాకి మూడు ఒకటి అందరం కలిసి చదువుకుందాం. ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుకై నేను నా దూతను పంపుచున్నాను, మీరు వెతుకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. గమనించండి, నిబంధన దూత, దేవుని యొక్క నిబంధన దూత యొక్క ప్రత్యేకత, the speciality of the covenant angel, మనందరికీ బాగా పరిచయం. మనందరం కూడా నిబంధన మీద ఆధారపడ్డ వారమా కాదా? అవునా కాదండి? ఈ నిబంధన దూత ఎలా వస్తాడంట, ఎలా దర్శనం ఇస్తాడట? హఠాత్తుగా, సడన్లీ. ఆ రోజు ఒక్కరోజే కదా, పోతే పోనీ, నాకు ఈరోజు ఆరోగ్యం బాగలేదు, నాకు మూడు బాగలేదు, నాకు బంధువులు వచ్చారు, లేకపోతే ఈరోజే నాకు ప్రార్థన చేయాలన్న ఆసక్తి రావట్లేదు, పిల్లలు అల్లరి చేస్తూ ఉన్నారు, ఈరోజే నాకు ఎందుకో అండి ఉద్యోగం నుంచి కాల్ వచ్చింది, ఇలాంటి సాకులు ఏమన్నా కావచ్చు. కానీ ఆ ఒక్కరోజు మిస్ అయితేనట, if at all, Bible రాస్తుంది, ముందుగా మార్గము సిద్ధపరిచి మార్గము సుగమము చేసి నీ యొక్క సమస్యల్లోంచి పరిష్కారం చేసి బయటకు తీసుకొచ్చే ఆ కార్యము చేయడానికి దేవుడు ఎవరిని పంపిస్తారట? దూతను పంపిస్తారట. అయితే బాగా వినండి, మీరు వెతుకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత ఎట్లా వస్తాడు? సడన్గా వస్తాడు.
నువ్వు అనుకోవచ్చు, ఆ ఒక్కరోజే ఈ ఒక్క బా ఈ రోజు ప్రార్థన చేయకపోతే ఏమవుతుందండి, ఒక ఒక్కసారే కదా, ఒక్క పూటే కదా, ఒక రోజే కదా, ఒక వారమే కదా అని వదిలేస్తే ఆ రోజు నిబంధన దూత యొక్క దర్శన భాగ్యం మనం ఏమవుతామండి? కోల్పోతాం. మీరు అనొచ్చు, యాభై ఒక్క సండేలో వచ్చాను కదండి, ఒక్కటి మిస్ అయితే ఏమవుతుందంటే ఆ ఒక్కరోజే నిబంధన దూత వస్తాడు. ఎలా వస్తాడు? హఠాత్తుగా వస్తాడు. నష్టపోయేది ఎవరండి? ఎవరు? మనమే. ఏం సాకులు చెప్తున్నావు ఒకసారి ఆలోచించు, నువ్వు ఒకసారి ఆలోచించు, ఏం సాకులు చెప్తున్నావు? ఎస్, ఆత్మ సిద్ధమే కానీ శరీరము, అవును శరీరానికి సాకులు ఉంటాయి. శరీరానికి సాకులు లేకపోతే దేనికి వస్తాయండి సాకులు? కొంతమంది మరి కొత్తగా చెప్తారు శరీర బలహీనత అండి అని. మరి బలహీనత శరీరం రాకపోతే దేనికి వస్తుంది? శరీరానికి రాకపోతే బలహీనత దేనికి వస్తుంది? కామన్ సెన్స్ లేని ప్రశ్నలు కాకపోతే సాకులు దేనికి చెప్తున్నావు? నిద్రనా? జీవితం అంతా చేసేది ఏంటి? జీవితం అంతా ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఎనిమిది గంటలు చేసేది ఏంటండి? ఏం చేస్తాం? నిద్రపోతాం కదా. ఒక గంట నిద్రను త్యాగం చేస్తే చచ్చిపోతామా? అన్నిటికీ టైం ఉంది కదా, కానీ ప్రార్థనకు వచ్చేసరికి ఏం చెప్తాం? సాకులు చెప్తాం. ఓ శిష్యులారా, మీ సాకు ఏంటంటే <laughs> చాలా ట్రై చేసాం అయ్యా దేవా, కానీ మాకు బాగా కళ్ళు ఏమైపోయాయి, చాలా కళ్ళు బరువు ఎక్కువపోయి ఉన్నాయి నాయన, ఏం చేశాం? నిద్రపోయాం ప్రభా. నిద్రనే సాకు. జీవితంలో ఒక్కసారి వెనకలు తిరిగి చూసిన తర్వాత చెప్పుకోవడానికైనా సిగ్గు రావాలి కదండి. దేని కొరకు వదులుకున్నారా ఈ అవకాశము అంటే చెప్పండి, ఎట్లండి రీజన్? నిద్ర. For one hour of sweet sleep. ఒక గంట నిద్ర కొరకు కాంప్రమైజ్ అవుతున్నావా? శరీరము సుఖ పెట్టకూడదని దేవుడు జ్ఞాపకం చేశాడా లేదా? అందుకొరకు దేవుని పరిచర్య అట అజాగ్రత్తగా చేస్తే ఏమవుతామండి? శాపగ్రస్తులం అవుతుంది. దాంట్లో రాసిన నలభై ఎనిమిది పది ఇర్మియా గ్రంథం చూడండి, జెర్మియా ఫార్టీ ఎయిట్ టెన్. త్యాగాలు చేయక తప్పదు ప్రార్థన అంటే. సుఖం ఎక్స్పెక్ట్ చేయకండి. కూర్చున్న చోట కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఇక్కడే కూర్చొని నిద్రపోతా ప్రార్థన చేస్తాను. రండి చదువుదాం నలభై ఎనిమిది పది. యెహోవా కార్యం అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక, రక్తము ఓడ్చకుండా ఖడ్గము దూయువాడు శాపగ్రస్తుడగునుగాక. రక్తం ఓడ్చకుండా అంటే అర్థం ఏం తెలుసా అండి? ఖడ్గం. ప్రార్థన అది ఏంటండి? ప్రార్థన అంటే ఏంటి? సర్వాంగ కవచము ధరించుకొని దుష్టుని యొక్క అగ్నిబాణం. ఇవన్నీ వచనాలు ఎఫెసీ ఆరో అధ్యాయంలో చూసాం కదా. మరి దాన్ని అగ్నిబాణాలు ఆర్పే దేంతోనట? దేంతోనండి? ప్రార్థన అనే ఖడ్గం ద్వారా కదా. మరి ప్రార్థన అనే ఖడ్గం ద్వారా అగ్నిబాణను ఆపే ఆపే ప్రయత్నం చేస్తున్నట్లయితే ఇక్కడ రాయబడిన మాట, రక్తము ఓడ్చకుండా ఖడ్గము దూయువాడు శాపగ్రస్తుడు. అంటే త్యా రక్తం అంటే త్యాగం అండి, సాక్రిఫైస్. నువ్వు కంఫర్ట్ జోన్లోంచి బయటకు రాకుండా సాక్రిఫైస్ చేయకుండా నువ్వు ప్రేయర్ చేస్తానంటే ఆ ప్రార్థన కనీసం పల్లీలు కూడా ఉడకవు. మాట అర్థమైండొచ్చు కదండి, పల్లీ బఠానీ కూడా రిజల్ట్స్ రావు. ఎందుకు రావు? ఎందుకు రావండి? త్యాగము లేదు. ప్రార్థన జీవితంలో త్యాగం చేయక తప్పదు. కొన్నిసార్లు నిద్ర త్యాగం చేయాలి, కొన్నిసార్లు సుఖాన్ని త్యాగం చేయాలి, కొన్నిసార్లు మన యొక్క ప్రయారిటీస్, కుటుంబ సమయాన్ని త్యాగం చేయక తప్పదు. విషాదం ఏంటంటే సాతాను దాడి చేసేది ఆ ప్రాంతమే అని తెలిసి కూడా ఎన్నిసార్లు కుంటి సాకులు చెప్తా ఉన్నాం. You have time for every stupid business in the world except for prayer. ప్రార్థన తప్ప పనికిరాని చెత్తకంతా టైం ఉంటుంది మనకు, ఉండదా అండి? హైదరాబాద్లో కొత్త హోటల్ ఏదో వచ్చింది, కొత్త హోటల్లో కొత్త ఫుడ్ ఏది ఉంది, దానికి టైం ఉందా? ఉందా లేదా అండి? ఉంది. చాటింగ్ చేయడానికి టైం ఉంది, వాట్సాప్ స్టేటలు చూడడానికి టైం ఉంది, హోటళ్ళు తిరగడానికి టైం ఉంది, బర్త్డేలు చేయడానికి టైం ఉంది, ఫోటోలు అప్లోడ్ చేయడానికి టైం ఉంది, అది మళ్ళీ చూశారా లేదా అని కింద దానికి టైం ఉంది. ప్రార్థన అంటే బాగాలేదు బ్రదర్, ఈరోజు ఆరోగ్యము బాగాలేదు, మాకు మూడ్ లేదు ప్రార్థన చేయడానికి, అయ్యో పరిస్థితులు అన్నీ తెలుసు కదండి, మీకు తెలియంది ఏముంది, దేవునికి ఇంకా బాగా తెలుసు కదండి. దేవునికి తెలుసు, నువ్వు దేని ప్రాధాన్యత ఇస్తావు కూడా దేవునికి తెలుసు. Don't try to give excuse for prayer. మరొకసారి దేవుని సేవకుని జ్ఞాపకం చేస్తా ఉన్నా. ఎందుకంటారండి, ఏ రోజైతే ప్రార్థన తాకట్టు పెడతావో, శిష్యుల పరిస్థితి ఏమైందంటే, యేసు ప్రభు భయంకరమైన కల్వరిశిలో వేదనకి వెళ్తున్నప్పుడు బైబిల్ రాస్తుంది, శిష్యులందరూ ఆయనను విడిచి శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయారు. కనీసం సిస్టర్స్ నిలబడ్డంతా కూడా బ్రదర్స్ నిలబడలేకపోతే కారణం ఏం తెలుసా అండి? ప్రార్థన జీవితం ఏం చేశారు? తాకట్టు పెట్టారు. ఎప్పుడైతే ప్రార్థన కాంప్రమైజ్ అవుతావో దేవుని శక్తి నీ జీవితంలో కనిపించదు. అండ్ ఒక్కసారి ఎక్స్క్యూజ్ స్టార్ట్ అవుతే సాతాను ఏం చేస్తుంది తెలుసా అండి? ఒక్కసారి ఎక్స్క్యూజ్ చెప్తే సాతాను ఏమంటుంది తెలుసా? ఆల్రెడీ మొన్న ఎక్స్క్యూజ్ చెప్పావు కదా, ఈరోజు కూడా ఏం చేయొచ్చు, అలవాటు అయిపోతుంది. ఒక్కసారి తప్పు చేసినోడికి మరుసటిసారి ఏమనిపిస్తుంది? పర్లేదు. రెండుసార్లు ఇంత, మూడోసారి నీకు ఏమనిపిస్తుంది తెలుసా? నేను ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను, దేవుడు ఏమీ చేయలేదు కాబట్టి ప్రార్థన చేయకపోయినా ఏం కాదు. ఒక వారం రెండు వారాలు అయితే, రెండు వారాలు మూడు వారాలు అవుతుంది. మూడు వారాలతో నీకేమనిపిస్తుంది తెలుసా? అమ్మో నాకు ప్రార్థన చేయాలంటే భయం అవుతుంది అని. ఎందుకు తెలుసా అండి? Prayer will keep you away from sin, or sin will keep you away from prayer.
ప్రార్థన నిన్ను పాపను దూరం పెడుతుంది, లేదా పాపము నిన్ను ప్రార్థన నుండి దూరం పెడుతుంది. స్టార్టింగ్ ట్రబుల్ వస్తుంది తర్వాత, నువ్వు గ్యాప్ తీసుకున్న తర్వాత నువ్వు వెళ్ళాలంటే కూడా సాతాను అంటాడు, అలవాటు అయిపోయిందిలే మనం పెద్ద ప్రార్థన పరులం అయింది మనం. అప్పుడు సాతాను అంటే అవును కదా, కరెక్టే కరెక్టే చెప్పినావు, నాకు అదే ఫీలింగ్ లోపల నాకు కూడా, పెద్ద ప్రార్థన పరులం ఏం కాదు మనం, మనం ఇప్పుడు ఏదో ప్రేయర్ చేయకపోతే ఏం కొంపలు అంటకపోతాయా అనిపిదా అండి? అనిపించదా? ఎందుకు తెలుసా? ఆసక్తి విషయం ఏమవుతామంట, మాంద్యులైపోతాం. One disobedience will make you a habitual sinner. ఒక్కసారి వైలేట్ చేస్తే అలవాటు అవుతుంది అది. అందుకొరకు మీ బైబిల్లో చూడండి, యేసు ప్రభు ఎంత భయంకరమైన అలసిపోయి శరీరం వస్తే కూడా రాత్రి అరణ్యంలోకి వెళ్ళి ఏం చేశాడంటండి? ప్రార్థన చేశాడు. అంత కర్మ పట్టిందండి దేవునికి? యేసు ప్రభుకే ప్రార్థన కావాల్సి వస్తే నీకు నాకు అవసరం లేదండి. ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ప్రచండమైన కార్యం, గొప్ప ఘన కార్యం నీ జీవితంలో జరగాలని నీకు ఆశ ఉన్నట్లయితే ఏలియా భక్తుని జీవితం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటంటే అది చిన్న ఆసక్తితో కూడిన చిన్న ప్రార్థన గొప్ప బహుమానాలు. ఎంత గొప్ప బహుమానాలంటే అక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఏలియా అని ఒక సింబల్ లాగా పెట్టేస్తాడు దేవుడు. ఏం సింబల్ అంటే ప్రార్థన వీరుడు. ఏలియా ఎంత పెద్ద ప్రార్థన అయ్యా నీదంటే అని అంటాడు, చిన్న మేఘమంతా నిరీక్షణ, గొప్ప బహుమానాలు. ఏంటయ్యా అంత గొప్ప? అందుకొరకే చాలాసార్లు మనందరం చెప్పుకుంటాం కదండి, రాజులైన యాజక సమూహమా కాదా మనం? ఎస్ are no అనే వాళ్ళు చేతండి. కొంతమంది ఇంకా డౌట్ ఉంది, నేనా రాజునా?